హాయ్, ఈరోజు మనము ఫిల్టర్ నూనెను గురించి తెలుసుకుందాము. ఫిల్టర్ కాఫీ తెలుసు కదా, అలా ఫిల్టర్ నూనె కూడా తయారు చేసుకోవచ్చు. అవును, మనకు బజారులో దొరికే నూనెలపైన తయారీ క్రమంలో ఎంతో కొంత రసాయనాల ప్రభావం ఉంటుంది. ఆ ప్రభావాన్ని తొలగించడానికి వచ్చినవే ఈ ఫిల్టర్ మరగకాచిన నూనెనే కాదు, తాజా నూనెను కూడా ఒకసారి ఫిల్టర్ చేసుకుని వాడుకుంటే రసాయనాల ప్రభావం తగ్గి యాసిడిటీ, కొలెస్ట్రాల్ అదుపులో ఉంటాయి అంటున్నారు తయారీదారులు. వాటిని గురించి తెలుసుకుందాం. మంచూరియా, మైసూర్ బోండా, గారెలు, మసాలా వడలు ఏం కావాలన్నా ఆన్లైన్లో ఆర్డర్ పెడితే క్షణాల్లో గుమ్మం ముందుకొస్తాయి. కానీ బయట దొరికే వాటి నాణ్యత గురించి ప్రత్యేకంగా చెప్పేదేముంది? ఏ నూనెలు వాడతారో తెలియదు, ఎన్ని రోజుల కిందటివో అసలే తెలియదు. ఈ కష్టాలన్నీ మనకెందుకు, ఇంట్లోనే చేసుకుందాం అనుకుని ప్రయత్నిస్తే ముందుగా మనం ఆలోచించేది ఖరీదైన నూనె గురించే. 2 అప్పడాలు వేయించాలన్నా 2 గరిటెలు నూనె పోయాలి. ఇక గారెలు, ఫ్రెంచ్ ఫ్రైస్ లాంటివి చేస్తే ఆ మిగిలిన నూనె తిరిగి ఎలా వాడుకోవాలో అని ఆలోచిస్తాము. కారణం, ఒకసారి మరగ్గాచిన నూనె రంగు, రుచి, వాసనతో కాస్తైనా తేడా వస్తుంది. ముందు చేసిన వంట తాలూకు వ్యర్థాలు కనిపిస్తూనే ఉంటాయి. ఆ నూనెలో ఏ వంట చేసినా కాచిన నూనె అనే ఫీలింగ్ మాత్రం మనకు తెలుస్తుంది. ఇవన్నీ పక్కన పెడితే మళ్ళీ మళ్ళీ మరక్కాచిన వాడే నూనె అనారోగ్య కారణం కూడా. అలాగని టీ వడగట్టినట్టుగా సింపుల్గా వడగడితే నూనెలోని హానికారకాలు పోవు. ఈ సమస్యకు పరిష్కారంగానే ప్రత్యేకంగా ఆయిల్ ప్యూరిఫైయింగ్ ప్యాడ్స్ దొరుకుతున్నాయి. చిన్న పౌచుల మాదిరిగా కనిపించే ఈ ప్యాడ్స్ను వంట పూర్తయ్యాక కడాయిలో నూనె వేడిగా ఉండగానే అందులో వేయాలి. గంట 2 గంటల తర్వాత ఈ పౌచ్ నూనెలోని వ్యర్థాలను, రసాయనాలను గ్రహించి రంగు మారుతుంది. ఆ పౌచ్ని తీసి పారేసి ఆ తర్వాత రోజు ఏ సందేహం లేకుండా నూనెను వాడుకోవచ్చు. ఫ్రై పౌడర్లు. నూనె, నెయ్యి వంటివి మరుగుతున్నప్పుడు ఆ అధిక ఉష్ణోగ్రత వద్ద రసాయనికంగా వాటి స్వభావం మారిపోతుంది, పోషకాలు కోల్పోతాయి. అలా కోల్పోకుండా చేయడమే ఫ్రై పౌడర్ల పని. వీటినే ఆయిల్ స్టెబిలైజర్లు అని కూడా పిలుస్తారు. కడాయిలో ఉన్న నూనెను బట్టి ఆ ఫ్రై పౌడర్లను తగిన మోతాదులో నూనె మరుగుతున్నప్పుడే 1-2 చెంచాలు వేసుకుంటే చాలు. ఇవి నూనెలు కోల్పోయిన యాంటీ ఆక్సిడెంట్లను తిరిగి అందిస్తాయి. హాని చేసే ట్రాన్స్ఫాట్లు ఏర్పడకుండా అడ్డుకుంటాయి. అన్నింటికీ మించి పదార్థాలు నూనె ఎక్కువ పీల్చుకునేలా చూస్తాయి. స్నోక్ అయిన పాయింట్ను అదుపులో ఉంచి నూనె చిందడం, పొగలు రావడం లేకుండా చేస్తాయి. తాజాదనం కోల్పోకుండా చూస్తాయి. మిగిలిన నూనెను సాధారణ పద్ధతిలో వడగట్టుకొని మళ్ళీ వాడుకోవచ్చు. అప్పడాలు లాంటివి వేయించినప్పుడు నూనె మరీ ఎక్కువేం మిగలదు. మరోసారి అప్పడాలు వేయించుకోవడానికి సరిపడంత మాత్రమే మిగులుతుంది. కానీ అడుగున ఉన్న నల్లని గస అప్పడాలు రంగును మారేటట్లు చేస్తుంది. అలా కాకుండా చేసేవే నాన్ ఓవెన్ ఫిల్టర్లు. మెత్తని వస్త్రంలా ఉండి చూడటానికి కోన్ ఆకృతిలో కనిపించే పిల్లర్లు ఈ నూనెలోని వ్యర్థాలతో పాటు మరిగిన వెగటు వాసనను కూడా తీసేస్తాయి.